హాయ్ మిత్రమా, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇదిగోండి, మా బాబు ప్యాంట్ తెచ్చుకున్నాడు, కొనుక్కొచ్చుకున్నాడు. అయితే ఇది కొంచెం పొడుగుంది, దాన్ని కట్ చేసి మరి ఎలా కుట్టాలనేది మీకు చూపిస్తాను మిత్రమా. ఇదిగోండి, ఈ చిన్న చిన్న ముక్కలు కట్ చేశాను. పొడుగైందంటే ఇప్పుడు కట్ చేసిన తర్వాత ఇది మడిచి కుడితే ఇంకొక అంగుళం పైకి వెళ్ళిపోతుంది కదా, అంత పొడుగైంది. దాదాపుగా 2 అంగుళాలు పొడవైంది. అందుకని ఒక హాఫ్ ఇంచే కట్ చేశాను. మిగిలిన 1.5 ఇంచు మడిచి దీన్ని కుడతాను మిత్రమా. ఇదిగోండి, కట్ చేశాను కదా, కట్ చేసుకున్న దాన్ని ఎలా మడత పెట్టి కుట్టాలో మీకు చూపిస్తాను చూడండి మిత్రమా. ఇదిగో హాఫ్ ఇంచ్ ఇలా ఫోల్డ్ చేశాను, తర్వాత 1 ఇంచ్ ఇలా మడత పెడుతున్నాను చూడండి. ఇదిగోండి, బాబుకి ఇంత లెంత్లో కావాలట, దీన్ని 1 ఇంచు మడత పెట్టాను చూడండి. దీన్ని కుట్టు వేస్తున్నాను. హాఫ్ ఇంచు ఫోల్డ్ చేశాను ఫస్ట్, తర్వాత 1 ఇంచు మడత పెట్టి కుడుతున్నాను చూడండి ఎలా నీట్గా వస్తుందో. బాబుకైతే దాదాపుగా 2 ఇంచెస్ పొడుగైందట. దాన్ని కవర్ చేయడానికి ఒక హాఫ్ ఇంచు కట్ చేశాను, హాఫ్ ఇంచు మడత పెట్టాను, మరలా 1 ఇంచు ఫోల్డ్ చేసి కుడుతున్నాను మిత్రమా. అదే వేరే టైలర్ దగ్గరికి తీసుకువెళ్తే, ఇంతకుముందు బాబు పూణేలో ఉన్నాడు, తీసుకువెళ్తే ఒక్కదానికి చిన్న సైజ్ చేయడానికి 50 నుంచి 100 రూపాయలు తీసుకున్నారు మిత్రమా. ఫోన్ చేసేవాడు, అమ్మ ఒక్క ప్యాంటుకి 50 నుంచి 100 రూపాయల దాకా అడుగుతున్నారమ్మా అని. అయితే అక్కడ నేను లేను కాబట్టి బయట కుట్టించుకున్నాడు, ఇక్కడ నేనున్నాను కాబట్టి నేను సైజ్ చేస్తున్నాను మిత్రమా. ఇంకోటి కూడా కుట్టి చూపిస్తాను. ఇదిగోండి మిత్రమా, ఇంకోటి కూడా నేను కుడుతున్నాను చూడండి. మీ పిల్లలకి ఒకవేళ ప్యాంట్లు పొడుగైనట్లయితే మీరే ఇంట్లో రెడీ చేయొచ్చు మిత్రమా, ఎక్కడికో వెళ్ళే పని లేదు. ఆ టయానికి టైలర్లు ఉంటారు ఉండరు. అదే మీ దగ్గర మిషన్ ఉండి మీకు కుట్టడం వస్తే కనుక మీరే వెంటనే చేసేయచ్చు మిత్రమా. ఒకవేళ ఒక హాఫ్ అన్ అవర్లో బయటకు వెళ్ళేది ఉంది అంటే అంతకంటే ముందే మనం చేసేసి వాళ్ళకి ఇస్తే హ్యాపీగా ఫీల్ అవుతారు, వాళ్ళకి ఏ టెన్షన్ ఉండదు మిత్రమా.
చూడండి నేను కుడుతున్నాను. అక్కడక్కడ మరి డబల్ త్రిబుల్ ఫోల్డింగ్ వస్తుంది కదా జాయింట్ల దగ్గర, అక్కడ పాదం ఎత్తుకొని కుట్టుకోవాలి, లేకపోతే కనుక సూది విరిగిపోతుంది. ఇది కూడా ఫినిష్ అయిపోవడానికి వచ్చింది. చూడండి మిత్రమా, ఇదిగోండి పాదం ఎత్తి కుట్టడం అంటే ఎలాగంటే ఇక్కడ చూడండి ఎంత మందంగా ఉందో చూస్తున్నారా? ఈ జాయింట్ ఇక్కడ వచ్చింది కదా, దీన్ని మడవడం వలన 4 ఫోల్డింగ్లు ఉన్నాయి. దీన్ని కుట్టడం ఎలా, పాదం ఎత్తడం అంటే ఇదిగోండి ఈ చేత్తో ఈ పాదాన్ని ఎత్తుతూ మెల్లగా కొంచెం కొంచెం లేపు, మరీ మొత్తం లేపేస్తే కుట్టు పడదు, దానికి టచ్ అవ్వాలి. తర్వాత మనం కొంచెం కొంచెంగా లేపినట్లయితే పడుతుంది మిత్రమా కుట్టు. ఇదిగోండి మిత్రమా కుట్టేశాను, మీకు చూపిస్తాను చూడండి. ఇదిగోండి రెడీ అయిపోయింది. ఇదిగోండి మిత్రమా కుట్టింది ఎలా వచ్చింది చూడండి. ఒక్కసారి ఐరన్ చేస్తే సూపర్గా ఉంటుంది. ఇదిగోండి పొడుగైన ప్యాంట్ని కట్ చేసి కరెక్ట్ సైజ్ కుట్టాను మిత్రమా. బాయ్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.